హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా ములక్కాడలు వచ్చేసినాయి. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. 2-3 సార్లు మాత్రం పువ్వు వచ్చి రాలిపోయిందండి. ఫస్ట్ మాత్రం రెండోసారి మాత్రం కొంత ఒక్క కాయ కాసిందండి, అంతే. ఉన్న పువ్వు అంతా రాలిపోయింది. ఇప్పుడు మాత్రం రెండు నిలబడి రెండు పిందెలు వచ్చి ఇదిగోండి మనకి ఇంత కాయలు అయితే అయినాయి, మనకి రెడీ అయిపోయినాయి ములక్కాళ్ళు హార్వెస్ట్కి. మరి ఈ టైంలో కోసుకోకపోతే మళ్ళీ ముదిరిపోతాయి కదండి. చూడండి ఎంత బాగున్నాయో, నాటు ములగ చెట్టు అన్నమాట. ఈ డ్రమ్లో వేసామండి. ఇదిగోండి పెద్ద డ్రమ్ము, ఇదిగోండి ఈ డ్రమ్లో వేసాము. ఇక్కడ కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటానండి, పచ్చి కిచెన్ వేస్ట్. అందువల్ల మనం ఎరువులు అన్నీ మామూలు మొక్కలకి ఏమి వేస్తాను అన్నీ ఇక్కడ వేస్తూ ఉంటాను. మట్టి తీసి కప్పేస్తాను అనమాట. దానివల్ల ఇంత బలంగా ఎదిగింది. ఇది వేసి సంవత్సరం అయిందండి, అంతే. ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇంకా కొమ్మలు ఇరిసేసామండి. ఇంకా చాలా కాయలు పిందెలు వచ్చే టైంలోనే ఇరిసేసారు, ఫంగస్ వచ్చిందని. అదే కొంచెం మొక్కకి పాడైపోయింది, అందువల్ల కొమ్మలు ఇరిసేసారు. లేకపోతే ఇంకా 2-3 కాయలు ఉండు. ఇంకా పువ్వుతో పాటు ఇరిసేసారు కాబట్టి పోయినాయి అన్నమాట. ఈ 2 కాయలు మాత్రం నిలబడినాయండి. ఈ రెండు ఈ రోజు హార్వెస్ట్ చేద్దామండి. చూడండి ఇంకా పువ్వు ఉంది, ఇదిగోండి ఎప్పుడు వస్తూనే ఉందండి పువ్వు మాత్రం. పువ్వు అలాగ వస్తూనే ఉంటుంది, పువ్వు మాత్రం లేకుండా ఎప్పుడూ లేదండి. మొక్కకి ఎప్పుడు పువ్వు ఉంటుంది, కానీ రాలిపోతుంది. పువ్వు అంతా నిలబడుతుంటే మనకి చాలా కాయలు వచ్చును, కాసును. ఇప్పుడైతే 2 హార్వెస్ట్ చేస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో చూసారా, నాటు ములగ చెట్టు. నాటే బాగుంటుందండి మనకి హైబ్రిడ్ కన్నా. పొడవు అంత పొడవు అవ్వవు అన్నమాట ఇవి. మనం పొడవుగా ఉంటాయి హైబ్రిడ్, టేస్ట్ అంత బాగోదు. నాటు ములగ చెట్టు మాత్రం బాగుంటాయి ములక్కాళ్ళు, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చెట్టు పొడవు ఎదిగింది కానీ మనకి గుబురుగా ఉండును. కొమ్మలన్నీ ఇరిచేయడం వల్లనే మనకి వచ్చే ఈసారి పువ్వు అంతా నిలబడుతుంది, చాలా కాయలు వస్తాయి. చూడండి పువ్వు మాత్రం చాలా ఉంది. ఇప్పుడైతే 2 హార్వెస్ట్ చేశాను. ఇవ్వండి కొన్ని వంకాయలు ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం, ఎందుకంటే ముదిరిపోతాయి మళ్ళీను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ముళ్ళ వంకాయ.
ఒకటి విత్తనాలు ఇక్కడ ఉండేది కదండి ముచ్చిదిగో తీసేసాను, ఆరబెట్టాను విత్తనాలకి. ఇదిగోండి పెద్ద ముచ్చి ఎండిపోయింది, అందువల్ల తీసి ఆరబెట్టాను. విత్తనాలు కావాలి కదా. ఇదిగోండి పెద్ద సైజు అయిపోయినాయి వంకాయలు, హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి చాలా బాగుంటున్నాయండి ముళ్ళ వంకాయ కర్రీకి. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఒక కాయ ఉంది. ఇది బ్లూ వంకాయ కూడా విత్తనాలు దాచానండి. ఇది గ్రీను, ఇది మురిగిపోతుంది, ఇది కూడా తీసి విత్తనాలు తీసేయాలి. ఇక్కడ బ్లూది ఒకటి ఉంచానండి, ఇది కూడా రెడీ అయిపోయింది, విత్తనాలు తీసి ఉంచాలి. ఇదిగోండి రెండు ఉంచాను అన్నమాట, గ్రీను బ్లూ. ఇక్కడ ఒక కాయ ఉందండి. ఇదిగోండి చూసారా రౌండ్ వంకాయ ఎంత బాగుందో. ఇక్కడే వస్తున్నాయి పిందెలు చూసారా. ఇదిగోండి ఇంకా అక్కడ పాత వంకాయ పాత మొక్కలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి మనకి ఎప్పుడు హార్వెస్ట్కి వస్తే అప్పుడు చేసేసుకోవాలండి హార్వెస్ట్. ముదిరిపోతే బాగోవు, పండిపోతాయి వంకాయలు. 2 ములక్కాళ్ళు 3 వంకాయలు దొరికినాయండి. ఇంకా అక్కడ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం. పాత చెట్లు, పాతవి కాదు అవి కూడా కొత్త మొక్కలండి. మన బెండ చెట్లు అయితే ఇలాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఇది రౌండ్ వంకాయ. ఇంకా ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, 2 ఉన్నాయి. ఒకటి హార్వెస్ట్ చేస్తాను. చిన్న పిందెలు ఉన్నాయి. ఇంకా ఎరువులు వేయాలండి, క్రాప్ తగ్గిపోయింది వంకాయ మొక్కలకి. మనం ఎరువులు వేస్తే మళ్ళీ పువ్వు వచ్చి కాయలు వస్తాయి. అన్నీ కొత్త మొక్కలే కానీ ఇంకా ఇదిగోండి ఇక్కడ ఉంది. అలా వెతకాలి, లేకపోతే దొరకండి. కాయలు ఆకుల్లో కలిసిపోతాయి.
చూసారా వంకాయలు? అలాగే మనం వంకాయలు ములక్కాడలు హార్వెస్ట్ చేసాము ఈరోజు. రెండు ములక్కాడలు అండి, ఎంత బాగున్నాయి చూడండి. వంకాయలు ఒక అర కేజీ ఉంటాయండి. చూసారండి, వంకాయలు ములక్కాడలు హార్వెస్ట్ చేసాం ఇవాళ. ములక్కాడలు మాత్రం చాలా బాగున్నాయి. రెండు కాయలు కర్రీకి సరిపోతాయి మనకి. ఎంత బాగున్నాయి చూడండి. చూసారు కదండి, రెండు ములక్కాడలు అలాగే అర కేజీ వంకాయలు హార్వెస్ట్ చేసాం ఇవాళ. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.